నమస్తే అండి, Vantacheyyi ఈరోజు చేపల పులుసు చేసింది. అదెలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ చేపల పులుసు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందుకోసం ముందుగా ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ అర టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వంట నూనె ఇవన్నీ వేసుకుని ఒకసారి వీటిని బాగా కలుపుకుని శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి వీటిని బాగా పట్టించాలి. నేను కొయ్యింగ చేప తీసుకున్నాను, మీకు అందుబాటులో ఉన్న ఏ చేప అయినా పర్వాలేదు. ఈ చేప ముక్కలకి ఈ ఉప్పు కారం బాగా పట్టించి అరగంట సేపు పక్కన పెట్టి వదిలేయాలి. ఇలా ఉంచడం వల్ల ఉప్పు కారం చేప ముక్క లోపలికి పట్టి కూర వండిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చేప ముక్కల్ని కనీసం అరగంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం లేదా ఒక ఇరవై ఇరవై ఐదు వెల్లుల్లి రేకలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం కోర్స్గా అయినా మిక్సీ చేసుకోవచ్చు. మీరు జీలకర్రకి బదులుగా జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు ఈ జీలకర్రని మిక్సీ చేసి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మట్టి పాత్ర కానీ లేదా ఒక కడాయి కానీ పెట్టుకుని అందులో పావు కప్పు వరకు నూనె వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ అనేసరికి అందులోకి చేపల కూర అంటే కాస్త నూనె ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే మనకి కూర నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా ఇందులో వేసుకుని చిన్న మంట మీద పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. రకరకాల మసాలాలు వేసి చేసిన చేపల కూర కంటే ఎటువంటి మసాలాలు అల్లం ఏమీ వేయకుండా సింపుల్గా చేసుకునే ఈ చేపల కూర రుచి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం ఆల్రెడీ చేపల్లో వేసాం కాబట్టి కాస్త చూసుకుని వేసుకోండి. చేపల కూరకైనా పులుసు కూరలకైనా మనం సాల్ట్కి బదులుగా రాళ్ళు ఉప్పు వాడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులో కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే కూరలో కరివేపాకు ఏరి పడేయకుండా ఉండటం కోసం ఇలా కట్ చేసి వేసేస్తాను. మీరు డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయలు మనం పేస్ట్ చేసుకున్నాం కదా అప్పుడు కూడా కాస్త కరివేపాకు వేసుకుని మిక్సీ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మనం చేపలు మ్యారినేట్ చేసుకునేటప్పుడు కూడా కారం వేసుకున్నాము, అది కూడా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా వేసుకోండి. చేపల కూర ఉప్పు కారాలు ఎక్కువైపోతే అస్సలు తినలేము. కరెక్ట్గా సరిపోతే మాత్రం చాలా బాగుంటుంది. మెయిన్ ఉప్పు అయితే మాత్రం చూసుకోండి, తక్కువ అయితే చివర్లో అయినా వేసుకోవచ్చు. చాలా త్వరగా అడుగు పట్టేస్తుంది, నూనె అంతా పీల్చేస్తుంది కాబట్టి దగ్గరుండే వేయించుకోవాలి, లేకపోతే చాలా త్వరగా మాడిపోతుంది. ఇప్పుడు కారం వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన చింతపండు రసం వేసుకోవాలి. ఈ చింతపండు మనం తినే పులుపుని బట్టి కూడా మనం చూసుకుని వేసుకోవాలి. కరెక్ట్గా ఇంత అంటే ఆ పులుపు మీరు ఎక్కువ తినచ్చు, తక్కువ తినచ్చు. మీరు తీసుకున్న చింతపండులో పులుపు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి ఒకేసారి పులుసు అంతా వేసేయకుండా కాస్త పక్కకు పెట్టుకుని కూర ఉడికిన తర్వాత పులుపు చూసుకుని వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పులుసు వేసిన తర్వాత అవసరమైతే కాస్త నీళ్లు కూడా వేసుకుని ఇందులో ఘాట్లు పెట్టిన నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు కూర మీద మూత పెట్టుకుని ఈ పులుసు కాస్త ఉడుకు పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, పులుసు కాస్త మరుగుతుంది కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ ఈ పులుసులో వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత గరిటెతో తిప్పకూడదు. అలా తిప్పడం వల్ల చేప ముక్కలన్నీ ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. మనం ఈ కూరను కలుపుకోవాలి అనుకుంటే మొత్తం కడాయి అంతా పట్టుకుని వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. గరిటె మాత్రం అస్సలు పెట్టకండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కూర అంతటిని కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనం మధ్యలో ఒకసారి పులుపు, ఉప్పు, కారం చెక్ చేసుకుని ఏదన్నా తక్కువైనా ఈ స్టేజ్లో వేసుకుని ఇంకాస్త సేపు ఉడకనిస్తే సరిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, కూర చక్కగా ఉడికిపోయింది. మనం వేసుకున్న నూనె కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చేపల కూర రెడీ అయిపోయినట్టే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే చేపల కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.